హాయ్ ఫ్రెండ్స్, మనకి హిస్టరీ, ఏపీ హిస్టరీ నుంచి ఎక్కువగా మనకి ఈ యొక్క ఏ రాజు కాలంలో ఏ విదేశీ యాత్రికులు వచ్చారు, వాళ్ళు ఆ యొక్క రాజ్యం గురించి ఏమి చర్చించారు అనేటువంటి అంశాల గురించి కూడా మనకు తరచూ ప్రశ్నలు వస్తున్నాయి. అందులో భాగంగానే మనం విజయనగర సామ్రాజ్యంలో ఇట్లా రెండవ దేవరాయలు, శ్రీకృష్ణదేవరాయలు, అచ్యుతరాయలు, అలియరాయ రామరాయలు ఇలా అనేక గొప్ప చక్రవర్తుల కాలంలో పోర్చుగీస్ నుంచి, పర్షియా నుంచి, ఇటలీ నుంచి వచ్చినటువంటి యొక్క యాత్రికుల విశేషాలు మనం ఈరోజు క్లాసులో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది GK purpose, DSC, DYAO, group 2, AP history విభాగంలో మనం గమనించవలసింది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించినటువంటి విదేశీ యాత్రికులు కానీ గమనించినట్లయితే మొట్టమొదటిగా మనం ఎక్కువగా ప్రశ్నలు వచ్చేటువంటి భాగం అబ్దుల్ రజాక్. అబ్దుల్ రజాక్ అనేటువంటి వ్యక్తి అనగానే మనకు ముందు అతను ఏ దేశస్తుడు అనేటువంటి తెలుసుకోవాలన్నమాట. అబ్దుల్ రజాక్ ఏ దేశస్తుడు అని కానీ గమనించినట్లయితే రజాక్ అంటే చాకలి వాళ్ళు అన్నమాట. బట్టలు ఉతుకుతారు కదా, బట్టలను పరిశుభ్రం చేస్తారు. జస్ట్ ఈ కోడ్ మాత్రమే ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు ఎవరు. రజాక్ పరిశుభ్రం అంటే పర్షియా. అబ్దుల్ రజాక్ ఏ దేశస్తుడు అంటే రజాక్ ఉంది కాబట్టి ఇది మనకి బట్టల పరిశుభ్రం పర్షియా, అలా గుర్తుపెట్టుకోండి. ఇతను ఏం చెప్పాడంటే విజయనగర సామ్రాజ్యం చాలా పెద్దది, 300 రేవు పట్టణాలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇతను అదే కాకుండా విజయనగర పట్టణం యొక్క వర్ణనను, వజ్ర వైడూర్యాలను, బంగారమును, వేశ్యలను, గులాబీలను గురించి వర్ణించాడు. ఇతను ఇంకొక మాట చెప్పాడు, ఇది అడిగాడు అనమాట లాస్ట్ టైము. ఎవరి మీద వచ్చేటువంటి ఆదాయంతో పోలీసులకు జీతాలు ఇచ్చేవారని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకి డైరెక్ట్గా ఇచ్చినారు. వేశ్యల నుండి 12,000 ప్యామ్స్ ఆదాయం వచ్చేది, దాన్ని పోలీసులకు జీతంగా ఇచ్చేటువంటి వాళ్ళని కూడా మనకి ఇక్కడ ఇవ్వటం జరిగిందన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రెండోది వచ్చేసి నికోలో కాంటే. అయితే ఫస్ట్ ఇతను అబ్దుల్ రజాక్ రెండవ దేవరాయల కాలంలో కూడా రావటం జరిగింది. అబ్దుల్ రజాక్, నికోలో కాంటే ఇద్దరు కూడా రెండవ దేవరాయల కాలంలో రావడం జరిగిందనమాట. అదొక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక సమయం ఏమిటంటే ఇక్కడ Abdul Razak Persia, Niccolo Conti అంటే నికోలో ఇటలీ, నికోలో ఇటలీ అలా గుర్తుపెట్టుకోండి. ఇతను ఇటలీకి చెందినటువంటి విదేశీ యాత్రికుడు. దేశాలు కూడా అడుగుతుంటాడు ఫ్రెండ్స్, ఏ రాజ్యం కాలంలో వచ్చారు, ఏ దేశం నుంచి వచ్చారు, వాళ్ళు ఏం చెప్పారు, ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుంటే మనకు మార్కులు అవకాశం ఉంటుంది. విజయనగరం చుట్టుకొలత 60 మైళ్ళు ఉందని చెప్పారు. 90,000 మంది సైనికులు కాపలా కాస్తుంటారని కూడా చెప్పడం జరిగింది. ఇతను వసంతోత్సవాలు, సతీ సహగమనం, బహుభార్యత్వము, దీపావళి, శివరాత్రి, రథోత్సవాల గురించి చెప్పాడు. ఈ బిట్ ఒకసారి అడిగాడు. సతీ సహగమనము, గురించి విజయనగర విదేశీ యాత్రికుడు ఎవరు చర్చించడం జరిగింది అంటే నికోలే కాంటే. శివరాత్రి, దీపావళి పండుగలను కూడా గుర్తుపెట్టుకొని రథ ఉత్సవాలు వీటన్నిటి గురించి, బహుభార్యత్వం, సతీసాగమనం గురించి కూడా నికోలే కాంటే చెప్పడం జరిగిందనమాట. ఇతను ఏ కాలంలో వచ్చాడంటే రెండవ దేవరాయలు. రెండవ దేవరాయల కాలంలో వచ్చినటువంటి విదేశీ యాత్రికులు ఎవరంటే Abdul Razzaq, Niccolo Conti. Niccolo Conti వచ్చేసి ఇటలీ, నికోలో ఇటలీ అలా గుర్తుపెట్టుకోండి. అబ్దుల్ రజాక్ పరిశుభ్రత పర్షియా అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ శ్రీకృష్ణదేవరాయల కాలంలో వచ్చినటువంటి విదేశీ యాత్రికులు ఎవరని కూడా చాలాసార్లు అడిగారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ఇద్దరిని, డోమింగ్ ఫేజు, ఎడ్వర్డ్ బార్బోసా. దీనికి ఏ దేశానికి చెందిన వాళ్ళు అంటే వీళ్ళు పోర్చుగీస్కి చెందినటువంటి వాళ్ళు. ఫేజ్, బార్బోసా, షా షా వచ్చిందనమాట. అంటే పోర్చుగీస్ స్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా? డోమింగ్ ఫేజ్ ఏం చెప్పాడంటే నవరాత్రి ఉత్సవాలలో మేకలను దున్నలను బలి ఇచ్చేవారిని కూడా ఇతను చెప్పడం జరిగింది అన్నమాట. ఇది ఇంపార్టెంట్. ప్రతి ఏటా జరిగే నవరాత్రి ఉత్సవాలలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో మేకలను దున్నలను బలిచ్చేవారని కూడా చెప్పడం జరిగింది. ఎవరు? డోమింగ్ ఫేజు. ఎడ్వర్డ్ బార్బోసా గురించి కూడా బిట్లు చాలా వస్తున్నాయి. ఏంటంటే నకిలీ వజ్రాలు ఉన్నాయని కూడా ఆ రోజుల్లో చెప్పడం జరిగిందన్నమాట. ఇతను విజయనగర సామ్రాజ్య వీధుల్లో రాసులు పోసి అమ్మేటువంటి వారు రత్నాలని కూడా నానుడు అనమాట. అదే సందర్భంలో ఎడ్వర్డ్ బార్బోసా ఏం చెప్పాడంటే ఆ వజ్రాలలో కొన్ని నకిలీవి కూడా ఆ రోజుల్లో అమ్మేటువంటి వాళ్ళని కూడా చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మరి శ్రీకృష్ణ దేవరాయల గురించి అనగానే మనకు ఎవరు గుర్తుకు రావాలంటే డోమింగ్ ఫేజు, ఎడ్వర్డ్ బార్బోసా గుర్తుకు రావాలి. అబ్దుల్ రజాక్ మరి నికోలో కాంటే అనగానే రెండవ దేవరాయలు గుర్తుకు రావాలన్నమాట. న్యూనిజ్ అచ్యుత దేవరాయల కాలంలో ఇతను వచ్చాడు. ఇతను పోర్చుగీస్ వాడు, ఇతను కూడా పోర్చుగీసేనన్నమాట. చూడండి, పోర్చుగీస్ వాళ్ళు ఎంతమంది వచ్చారు మనకి ఇప్పటికి? ఇద్దరు. ఎవరు? బార్బోసా, మరి అదేవిధంగా ఫేజు. న్యూనిజ్ కూడా పోర్చుగీసేనన్నమాట. ఇతను అయితే వాళ్ళిద్దరు వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల కాలం అయితే న్యూనిజ్ వచ్చేసి అచ్యుత దేవరాయల కాలంలో వచ్చారన్నమాట. నాగులాపురం చెరువు నిర్మాణానికి నరబలి ఇచ్చినట్లు కూడా ఇతను చెప్పాడు. శ్రీకృష్ణదేవరాయల తల్లికి గుర్తుగా నాగులాపురం అనేటువంటి ఒక చెరువు నిర్మాణం చేశాడు. ఆ సమయంలో ఆ చెరువు పూర్తయిన సందర్భంగా ఒక నరబలి అంటే ఒక వ్యక్తిని కూడా బలిచ్చినట్టు ఇతను చెప్పడం జరిగిందన్నమాట. మరి అది నిజమా కాదనేది చూడాలి. అథనేషియన్ నికటన్ రష్యా యాత్రికుడు ఇతడు. ఇతను విపరీతమైన ఆర్థిక అసమానతలు ఉన్నాయన్నారు. బాగా డబ్బు ఉండేటువంటి వాళ్ళు, అదే సమయంలో పేదలు కూడా ఉండేటువంటి వారని కూడా చెప్పడం జరిగిందనమాట. రష్యా యాత్రికుడు ఎవరని అడిగే సందర్భం ఉంది. అథనేషియన్ నికిటన్ అన్నమాట. ఫెరిష్టా ఇతను పర్షియా యాత్రికుడు. పర్షియా అనగానే మనకి ఇంకొక అతను కూడా గుర్తుకు రావాలి. ఎవరు? ఫస్ట్లో చెప్పుకున్నాం, అబ్దుల్ రజాక్ అనమాట. ఫెరిష్టా కూడా పర్షియాకి సంబంధించినటువంటి వ్యక్తే. ఇతను తమ సైన్యంలో ముస్లింలను చేర్చుకున్నారు విజయనగరం రాజులు అని కూడా చెప్పడం జరిగిందనమాట. ఇది ఇంపార్టెంట్. ముస్లింలను విజయనగర రాజులు చేర్చుకున్నారని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే పర్షియా యాత్రికుడు పెరిస్టా. ఓకేనా? రాబర్ట్ సుయేల్ ఇతను రాక్షస తంగడి యుద్ధం గురించి కూడా తెలియజేయడం జరిగింది. ఈ బిట్ అడిగాడు. రాబర్ట్ సుయేల్ రాసినటువంటి గ్రంథం ఏమిటన్నాడు? Forgotten Empire. Forgotten Empire. Forgotten Empire దేని గురించి వివరించిందంటే రాక్షస తంగడి యుద్ధము, తల్లికోట యుద్ధము అనేటువంటి పేర్లు ఉన్నాయి. తల్లికోట యుద్ధం ఎప్పుడు జరిగిందని కూడా ఒకసారి అడిగాడు, 1565. చాలా ఎగ్జామ్స్లో ఇది ఏదో ఒక సందర్భంలో అడుగుతున్నాను అనమాట. ఫర్గాటెన్ ఎంపైర్ వచ్చేసి రాబర్ట్ సుయేల్. రాబర్ట్ సుయేల్ ఏ యుద్ధం గురించి వివరించాడంటే రాక్షస తంగడి యుద్ధం. రాక్షస తంగడి యుద్ధానికి మరొక పేరంటే తల్లికోట యుద్ధం. ఎప్పుడు జరిగిందంటే 1565లో. మరి ఏ గ్రంథంలో తల్లికోట యుద్ధం, రాక్షస తంగడి యుద్ధం గురించి వివరించారంటే the forgotten empire. Okay friends, మరి ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. రష్యా అంటే మనకు నికిటిన్, అచ్యుత దేవరాయల కాలం అంటే న్యూనెస్, శ్రీకృష్ణదేవరాయలు అంటే డొమింగో పేజు, ఎడ్వర్డ్ బార్బోసా. మరి అబ్దుల్ రజాక్, నికోలో కాంటే అంటే రెండవ దేవరాయలు. ఇలా గుర్తుపెట్టుకోవాలి. Please subscribe. Thank you.